శ్రీనివాస రామానుజను ప్రతిపాదించిన పద్ధతి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు వీటికి ఏబిసి పిక్యూఆర్ అనే వాటికి ఏదో అంకశ్రేణిలో ఏవైనా నెంబర్లు మనం ఇచ్చేసి ఈ ఫార్ములాను ఉపయోగించినట్టే A Q, A plus Q, A B plus P, P plus R ఇలాగా ఈ ఫార్ములా ప్రకారంగా ఏ నెంబర్లైనా సరే మనం ఒక మ్యాజిక్ స్క్వేర్ చేయొచ్చు. చూడండి, A C plus Q 3 + 5 8. అలాగే A plus P 1 + 4 5, B plus R 2 + 6 8. అలా మనం ఈ ఫార్ములా ప్రకారం చేస్తే కూడా ఎటు చూసినా 21 వచ్చింది చూడండి ఇది. అలా ఏ నెంబర్లను ఇచ్చుకుని ఈ ఫార్ములాను ఉపయోగించి మనం మ్యాజిక్ స్క్వేర్ చేయొచ్చు. ఇంకా ట్రై చేయండి, ఇంకో ట్రై చేద్దాం. C plus Q 8 + 3 11. Okay, A plus P, A plus P 10, B plus R, A plus P 8, B plus R 11, A plus R 10, B plus Q 10, C plus P 10. Okay, ఇప్పుడు B plus P 9, C plus R, C plus R 12, A plus Q 9. చూడండి 20, ఎటు చూసినా 30 వచ్చింది, 30, ఇటు చూసినా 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 30, ఇటు 30, అంటే దీని 30 టోటల్. ఈ విధమైన ఫార్ములాతో చేసినట్టయితే మీకు ఏ నెంబర్లు ఇచ్చుకున్నా మ్యాజిక్ స్క్వేర్ చేయొచ్చు. ప్రయత్నించండి. మరొకటి. Okay, thank you.